చూడండి అందరు సరే ఇంకా.
అరే భూమి ఫస్ట్ ఒక ఫోటో తీయరా. సాంబార్ వేసేదాకా వదలదు, కొంచెం అట్లా వేస్తే అమ్మా రైస్ కొంచెం కొంచెం పెట్టమన్నా.
ఒక్కసారి అందరు చూడు.
అటు చూడు ఫోటో తీ.
సార్ మీరు కూడా వేస్తున్నారు.
శివాదా. రండి సార్, రండి. శివ ఇక్కడ ఇక్కడ వచ్చి దిగి నాన్న. నాన్న వాళ్ళను కొంచెం ఆపు, వాయిస్ ఇచ్చినాక మళ్ళీ స్టార్ట్. ఆ, సరే ఫస్ట్ అయ్యో పిల్లని పోనీ. అందులో రూమ్లో ఉన్న వాళ్ళకి ఇచ్చేసి
సుశీల,
రండి సార్ రండి.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు, మాజీ శాసనసభ్యులు, రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి సంకినేని వెంకటేశ్వరరావు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు వాళ్ళకి ఫస్ట్గా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు సూర్యాపేట పట్టణం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో, కౌన్సిలర్స్ ఆధ్వర్యంలో సంకినేని గారి నివాసంలో కేక్ కట్ చేసి, మరి అశేష బీజేపీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి వాళ్ళందరికీ కూడా సంకినేని గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం తెలియజేయడం జరిగింది.
ఆగు ఏ ముదా సిక్స్. భూమి వాళ్ళని
అలాగే సూర్యాపేట పట్టణంలోని ఇక్కడ కూడా ఆలేటి ఆటం అనాథాశ్రమంలో మరి ఎల్జీ గ్రూపుల సంస్థ అధినేత ఉమేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదానం కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అలాగే రూరల్ పార్టీ ఆధ్వర్యంలో స్నేహానిలయంలో కూడా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. సంకినేని గారి గురించి మేము చెప్పాలంటే మా సామాన్య కార్యకర్తలను సామాన్య కార్యకర్తలను ఆయన నాయకులుగా తీర్చిదిద్ది మమ్మల్ని ఎంతో ప్రోత్సహించడం జరిగింది. అలాంటి నాయకుడు నుండు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మా జిల్లా పార్టీ తరఫున, మా పట్టణ పార్టీ తరఫున, మా బీజేపీ నాయకులు కార్యకర్తల తరఫున అందరం కూడా ఆయనకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
అరే వరుణ్ శివ.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర రాష్ట్ర ఉపాధ్యక్షులు సంకినేని వెంకటేశ్వరరావు గారు జన్మదిన సందర్భంగా సూర్యాపేటలోని మరి వారి నివాసంలో పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గ బీజేపీ నాయకులు కార్యకర్తలంతా విచ్చేసి మరి బాణసంచా వేచి కేకును కట్ చేసి వారికి శుభాకాంక్ష తెలియజేయడం జరిగింది. అనంతరం మళ్ళీ అదేవిధంగా సూర్యాపేటలో ఉన్న స్నేహ నిలయంలోని కూడా మరి అనాథలకు అక్కడ కూడా మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేపట్టి అక్కడ కూడా విజయవంతంగా చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఈ ఆలేటి ఆటం అనాథాశ్రమంలో ఇక్కడ కూడా మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇటు కార్యక్రమానికి వారి కుమారులైన సంకినేని అరుణ్, వరుణ్ ఇద్దరు కూడా ఇచ్చేయడం జరిగింది ఇక్కడికి. మరి వారు ఈ యొక్క సమాజ సేవలో మరి నిస్వార్థ నిస్వార్థంగా నిగర్వి మరి అదేవిధంగా నిరారంభంగా ఉండే వ్యక్తి. మరి బీదవారికి నేనున్నాను, అపన్న హస్తంగా నేనున్నాననే నాయకుడుగా ఎదిగి అంచెలంచెలు ఎదిగి మరి రాష్ట్ర స్థాయిలో మరి ప్రజాప్రతినిధిగా ఎదిగిన వ్యక్తి సంకినేని వెంకటేశ్వరరావు గారు. వారు ఎప్పుడైనా కూడా పార్టీలకు అతీతంగా ఎవరికి సమస్యలు వచ్చినా కూడా మరి వారు సాల్వ్ చేసే మహా గొప్ప నాయకుడు సంకినేని వెంకటేశ్వరరావు గారు. వారు కూడా ఇంకా మునుముందు కూడా మరి అనేక కార్యక్రమాలు అనేక యొక్క సేవలు చేయడానికి వారు నిండు నూరేళ్లు ఆయుష్ ఆరోగ్యాలతోటి ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
మధ్యలో.
ఈరోజు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు మాజీ శాసనసభ్యులు మా ప్రియతమ నేత శ్రీ సంకినేని వెంకటేశ్వరరావు గారి జన్మదిన శుభాకాంక్షలు మొదటిగా వాళ్ళకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు అన్ని చోట్ల మన స్నేహనీలంలో కానీ ఆల్రెడీ అట్టంలో కానీ అన్నదాన కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా ఆయన నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని బీజేపీ పట్టణతో పాటు మండలం, జిల్లా అందరం కూడా కార్యకర్తలందరం, నాయకులందరూ కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మన సంకినేని వెంకటేశ్వరరావు గారికి అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నా పేరు ధరాత్ బాలు నాయక్. నేను బీజేపీ జిల్లా నాయకుడిని.
ఈరోజు సంకినేని వెంకటేశ్వరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇప్పుడే స్నేహ నిలయంలో ఇప్పుడు ఆలేటి ఆటమాలో ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నాము. ఇప్పుడు మన సూర్యాపేటకు ఎన్నో విధాలుగా అన్ని తండాల విషయంలో కానీ, అన్ని పట్టణాల విషయంలో కానీ, మండలాల విషయంలో కానీ చాలా సమాజ సేవ చాలా మన సంకినేని వెంకటేశ్వరరావు గారు చేశారు. ఏ తండాల్లో కానీ ఏ గ్రామంలో కానీ గుడి కట్టినా బడి కట్టినా చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. ఆ సార్ నిండు నూరేళ్ళు వంద సంవత్సరాలు మంచిగా బతకాలని, ఎంతో ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి సార్కి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు మన చిన్న పాపకు తల్లిపాలు ఎంత బలమో మన దేశానికి బీజేపీ అంత బలము, మన సూర్యాపేటకు సంకినేని వెంకటేశ్వరరావు అంత బలంగా ఉన్నారని చెప్పి నేను ఈ ఈ ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
రైట్.